హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు భారత రాజ్యాంగంలోని 12 షెడ్యూల్స్ గురించి తెలుసుకుందాము. మొదటి షెడ్యూల్లో రాష్ట్రాల పేర్లు, భౌగోళిక సరిహద్దులు, కేంద్రపాలిత ప్రాంతాల పేర్లు, వాటి భౌగోళిక సరిహద్దుల గురించి ఉంటుంది. వీటికి సంబంధించిన ఆర్టికల్స్ 1 నుంచి 4 వరకు ఉంటాయి. రెండవ షెడ్యూల్ ఈ క్రింది వారి జీతభత్యాలు, ప్రత్యేక హక్కులు ఉంటాయి. రాష్ట్రపతి, రాష్ట్రాల governor, Lok Sabha, Rajya Sabha chairman, deputy chairman, రాష్ట్ర విధానసభల స్పీకర్, డిప్యూటీ స్పీకర్, రాష్ట్ర విధాన మండలి చైర్మన్లు, డిప్యూటీ చైర్మన్లు, సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తులు, భారత కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ యొక్క జీతభత్యాలు, హక్కుల గురించి ఉంటాయి. మూడవ షెడ్యూలు పదవీ ప్రమాణ స్వీకార పద్ధతులను వివరిస్తుంది. నాలుగవ షెడ్యూల్ వివిధ రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలకు రాజ్యసభ సీట్ల కేటాయింపు గురించి ఉంటుంది. ఐదవ షెడ్యూల్ షెడ్యూల్ ప్రాంతాలు, షెడ్యూలు తెగల పరిపాలన నియంత్రణకు సంబంధించిన నిబంధనలు ఉంటాయి. దీనికి సంబంధించిన ఆర్టికల్ 244. ఆరవ షెడ్యూల్ అస్సాం, మేఘాలయ, త్రిపుర మరియు మిజోరాం రాష్ట్రాల్లోని ఆదివాసీ ప్రాంతాల పరిపాలన గురించిన నిబంధనలు ఉంటాయి. వీటికి సంబంధించిన ఆర్టికల్స్ ఆర్టికల్ 244 మరియు 275. ఏడవ షెడ్యూల్ కేంద్ర రాష్ట్రాల మధ్య అధికార విభజనకు సంబంధించిన అంశాలు కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా ఉంటాయి. ప్రస్తుతం కేంద్ర జాబితాలో 98 అంశాలున్నాయి, రాష్ట్ర జాబితాలో 59 అంశాలున్నాయి మరియు ఉమ్మడి జాబితాలో 52 అంశాలు ఉన్నాయి. ఎనిమిదవ షెడ్యూల్ రాజ్యాంగంచే గుర్తించబడిన భాషలు. మొదట 14 భాషలు ఉండేవి, ప్రస్తుతం 22 భాషలున్నాయి. అస్సామీ, బెంగాలీ, బోడో, డోంగ్రీ, గుజరాతీ, హిందీ, కన్నడ, కాశ్మీరీ, కొంకణి, మైథిలి, మలయాళీ, మణిపురి, మరాఠీ, నేపాలీ, ఒడియా, పంజాబీ, సంస్కృతం, సంతాలీ, సింధీ, తమిళం, తెలుగు మరియు ఉర్దూ. తొమ్మిదవ షెడ్యూల్ భూ సంస్కరణలు, జమీందారీ వ్యవస్థ రద్దుకు సంబంధించిన రాష్ట్ర శాసనసభల ఇతర విషయాలలో పార్లమెంటు యొక్క చట్టాలు, రెగ్యులేషన్లు ఇందులో ఉన్నాయి. ప్రాథమిక హక్కులకు వ్యతిరేకంగా ఉన్నాయని వీటిని న్యాయస్థానాలు కొట్టివేయకుండా న్యాయ సమీక్షకు అతీతంగా వీటిని మొదటి రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 9వ షెడ్యూల్లో చేర్చారు. కానీ 2007లో సుప్రీంకోర్టు తీర్పునిస్తూ ఏప్రిల్ 24, 1973 తర్వాత ఈ షెడ్యూల్లో చేర్చిన చట్టాలు న్యాయ సమీక్ష అధికార పరిధిలో ఉంటాయని తీర్పు చెప్పింది.
10వ షెడ్యూల్ పార్టీ ఫిరాయింపు కారణంగా పార్లమెంటు, రాష్ట్ర శాసనసభ సభ్యుల అనర్హతలకు సంబంధించిన నిబంధనలు ఉంటాయి. 52వ రాజ్యాంగ సవరణ చట్టం 1985 ద్వారా దీన్ని రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. 11వ షెడ్యూల్ పంచాయతీల అధికారాలు, బాధ్యతల గురించి ఇది వివరిస్తుంది. ఇందులో 29 అంశాలున్నాయి. 73వ రాజ్యాంగ సవరణ చట్టం 1992 ద్వారా దీన్ని రాజ్యాంగంలో చేర్చారు. 12వ షెడ్యూల్ మున్సిపాలిటీల అధికారాలు, బాధ్యతల గురించి ఇది వివరిస్తుంది. ఇందులో 18 అంశాలున్నాయి. 74వ రాజ్యాంగ సవరణ చట్టం 1992 ద్వారా దీన్ని రాజ్యాంగంలో చేర్చారు.